9 టీవీకి స్వాగతం. వార్తలు చదువుతున్నది యాదగిరి. యూలర్ మోటార్స్ టర్బో ఈవీ 1000 ఆవిష్కరణ. ఇది ప్రపంచంలోని మొదటి 1 ton electrical truck. Hyderabad, October 13, 2025. Electrical వాణిజ్య వాహన రంగంలో అగ్రగామి యూలర్ టైలర్ మోటార్స్ హైదరాబాద్లో యూలర్ టర్బో ఈవీ 1000 ఆవిష్కరించింది. ఇది ప్రపంచంలోనే 1 టన్ ఎలక్ట్రికల్ ట్రక్కు 5.99 లక్షల ఎక్స్ షోరూం ప్రారంభ ధరతో అందుబాటులో ఉందని తెలిపారు. ఈ వాహనం 1 టన్ను సర్టిఫైడ్ లోడ్ సామర్థ్యం, 140 నుంచి 170 కిలోమీటర్ల రియల్ రేంజ్ వస్తుందని, డీజిల్ వాహనాలతో పోలిస్తే ప్రతి సంవత్సరం 1.15 లక్షల వరకు ఆదా చేయవచ్చన్నారు. నగరంలో రద్దీ రహదారులు, ఖర్చు పట్ల జాగ్రత్త గల డ్రైవర్లు, వ్యాపార అవసరాలను దృష్టిలో ఉంచుకొని దీన్ని ప్రత్యేకంగా రూపకల్పన చేశామని తెలిపారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ,
कपूर है, मैं ऑयलर मोटर्स से हूँ। Euler Motors make in India brand है। ये सारी गाड़ियाँ जो आप लोग हम लोग बनाते हैं, वो मेड इन इंडिया है। हम लोग का ब्रांड दिल्ली से सारी गाड़ियाँ डिज़ाइन और डेवलप, मैन्युफैक्चर करता है। ये जो अभी हमारे पीछे जो गाड़ी खड़ी है, वो ऑयलर टर्बो EV 1000 के नाम से लॉन्च हुई है। ऑयलर टर्बो EV 1000 1 ton category में सबसे अफोर्डेबल गाड़ी है। ये 7.3 और 8.3 फीट डेक लेंथ के साथ आती है। इसमें 140 किलोमीटर्स और 180 किलोमीटर्स रियर रेंज के साथ ये गाड़ी आती है। इसकी रेटेड पेलोड कैपेसिटी 1000 केजीज के साथ है। इसका मोटर पावर ट्रेन आउटपुट जो है, वो 30 किलोवाट है एंड इनके इसमें अलग अलग बैटरी ऑप्शंस आते हैं। इसमें हमारे पास तीन वेरिएंट्स हैं, Turbo EV 1000 City, Turbo EV 1000 Max and Turbo EV 1000 Fast Charge.
ఇంతకుముందు కార్గో త్రీ వీలర్లో 500, 650 కేజెస్ ఉండే. తర్వాత స్ట్రామ్ అని లాంచ్ చేసిండ్రు. స్ట్రామ్ 1.5 టన్ ఉండే. దాని తర్వాత స్ట్రామ్ ఎల్ఆర్ అని లాంచ్ చేసిండ్రు. స్ట్రామ్ ఎల్ఆర్ రేంజ్ పెంచిండ్రు కొంచెం. బండి పెరగడం వల్ల బ్యాటరీ సైజ్ కూడా పెరిగింది. దాని రియల్ రేంజ్ వచ్చి 240 కిలోమీటర్స్ దాకా ఉంది. మధ్యలో మా కంపెనీకి ఒక గ్యాప్ ఉండే. అంటే వేరే వాళ్ళతో కాంపిటీషన్లో 1000 కేజెస్ అనే ఒక గ్యాప్ ఉండే. ఆ గ్యాప్ను కూడా ఫుల్ఫిల్ చేస్తా ఈ మార్కెట్లో ఉన్న అన్నిటికంటే మంచి బండిని ఆయిలర్ కంపెనీ తీసుకొచ్చింది. దాంట్లో మూడు వేరియంట్స్ ఉన్నాయి. ఒక వేరియంట్కి ఫాస్ట్ ఛార్జింగ్ కూడా ఆప్షన్ ఉంది. రియల్ రేంజ్ కూడా దాదాపుగా ఏఆర్ఐ నామ్స్ ప్రకారము 250, 260 kilometers ఉంది. రియల్ రేంజ్లో 2 to 210 మేము టెస్ట్ చేసినాము. 210, 200 కిలోమీటర్లు వస్తుంది. సిటీ అనే దాంట్లో 140, 150 కిలోమీటర్లు వస్తుంది. ఒక్కొక్క ఊరుకు తగ్గట్టు ఈ బండిని డిజైన్ చేసి కస్టమర్ మీద అధిక బరువు పడకుండా, అంటే ఎవరైతే కస్టమర్ ఈ సెగ్మెంట్లు ఉంటాడో ఆ కస్టమర్ నీడుని బట్టి సిటీ అంటే సిటీ, కొంచెం అవుట్స్కట్స్ అంటే కొంచెం ఎక్కువ రేంజ్లా, కొంచెం అవుట్స్కట్స్ ఉండి కూడా ఫాస్ట్ ఛార్జింగ్ ఆప్షన్ పెట్టుకోగలిగే సిటీకి సరౌండింగ్లు ఉంటే ఇంకా దానికి ఒక రేంజ్ ఉన్నది. అట్లా మూడు రేంజ్లలో ఈ బండిని తీసుకొచ్చిండ్రు. ఇది మంచి సక్సెస్ ఇస్తుందని మేము లాంచ్ అత్తాపూర్లో చేసినాం లాస్ట్ వీక్. లాంచ్లనే మేము మూడు బండ్లు బుక్ చేసినాము. మంచి డిమాండ్ ఉన్న ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్ మాకు మంచిగా చేయూతనిస్తుందని ఆశిస్తున్నాం మేము.